హలో నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం Meesho నుంచి టోటల్గా ten different latest collections under budget అయితే కనుక చక్కని పట్టు శారీస్ అయితే కనుక చూడబోతున్నామండి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. డిఫరెంట్ కలర్స్లో మనకి వస్తున్నటువంటి ఈ బోనాలు ఫెస్టివల్ బేస్ చేసుకుని అయితే కనుక అందరూ ఇలాంటి కాంబినేషన్స్ ఇష్టపడతారు కాబట్టి నేను వీటిని అయితే కనుక తెప్పించానండి. సో చూసుకోండి, మీకు నేను వన్ బై వన్ అయితే కనుక ఇప్పుడు వీటి ఇంట్రో ఇచ్చేస్తాను ఫస్ట్ అయితే కనుక. సో మీరు చూసుకుని మీకు ఏదైతే నచ్చుతుంది అనుకుంటారో దాన్ని బట్టి అయితే కనుక డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఏ సారీ కావాలనుకున్నా కానీ మీరు హ్యాపీగా అయితే కనుక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో అన్నీ కూడా ప్రజెంట్ అయితే స్టాక్ అవైలబిలిటీ ఉన్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే కనుక నేను వీటన్నిటిని కూడా తెప్పించాను. డిజైన్ డీటెయిలింగ్ అన్నీ కూడా ఇప్పుడు నేను మీకు క్లియర్గా అయితే కనుక ఓపెన్ చేసి పళ్ళు ఎలా వచ్చింది, బార్డర్ ఎలా వచ్చింది, ఇవన్నిటిని కూడా అయితే కనుక నేను మీకు డీటెయిలింగ్ ఇచ్చేస్తానండి. కొన్నిట్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, కొన్ని అయితే కంప్లీట్గా మనకి సింగిల్ క్యాటలాగ్స్ పైననే ఇవి మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ మన ఛానల్ కనుక ఫాలో అయితే ఇలాంటి కలెక్షన్స్ అప్డేట్ ఎప్పటికప్పుడు అయితే కనుక మీరు తీసుకోవచ్చు. ఏది కావాలనుకున్నా కానీ హ్యాపీగా అయితే కనుక పర్చేజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా చాలా బాగుందండి, చక్కని కలర్ కాంబినేషన్. మనకి ఈ మెరూన్ కాంబినేషన్కి అయితే కనుక గోల్డ్ వీవింగ్లో క్లాస్గా ఉంటాయండి. దీంట్లో అన్ని రకాల ఏజెస్ వాళ్ళు హ్యాపీగా అయితే కనుక కట్టుకోదగినటువంటి చక్కని కలెక్షన్సే నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయడానికి తీసుకొచ్చాను. రామా గ్రీన్లో చూడండి కలర్ కాంబినేషన్, చక్కగా చాక్లెట్ బ్రౌన్ పైన ఎంత బాగా వచ్చిందనేసి డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా. అండ్ ఇలా కలర్ కాంబినేషన్స్ మెయిన్గా నేను కొంచెం ఈసారి రెడ్ పైన ఫోకస్ చేశానండి. ఎందుకంటే అమ్మవారికి పెడుతూ ఉంటాము, అలాగే మనం కూడా కట్టుకునేటప్పుడు రెడ్ అనేది చాలా బ్రైట్ లుక్ ఉంటుంది కాబట్టి సో అన్నిటి విధంగా మీకు కట్టుకోవడానికి కావచ్చు, ఎవరికైనా పెట్టడానికి కావచ్చు, అమ్మవారి గుళ్ళో ఇవ్వడానికి కావచ్చు. సో డిఫరెంట్ రెడ్స్ పైన అయితే కనుక పర్టికులర్గా ఈ వీడియోలో కలెక్షన్ అయితే కనుక చాలా హ్యూజ్ అండ్ డిఫరెంట్ డిజైన్స్ మీద అయితే కనుక మనకి తెప్పించాను. అన్నిటిని కూడా నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. సో చూసుకోండి మీకు ఏది కావాలో, అన్నీ బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇది లెహెంగాస్ లా చేయించుకున్నా కానీ చాలా బాగుంటుందండి. వెరీ సాఫ్ట్ మెటీరియల్ పైన వచ్చింది. నేను మీకు ఎలాగో ఇప్పుడు ఓపెన్ చేసి అయితే కనుక వన్ బై వన్ చూపిస్తాను. మంచి కలర్ కాంబినేషన్ అండి. బిగ్ బార్డర్ లాగా తీసుకుని మీరు లెహెంగాస్ అలా చేయించుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది ఆ శారీ కూడా. అండ్ నేను చెప్పాను కదా రెడ్ మీద ఫోకస్ చేశానని, one of the beautiful sari అనమాట. నేను మీకు రెడ్స్ మొత్తం ఒకటేసారి చూపిస్తానండి. లింక్స్ అయితే నేను అలాగే ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇది కూడా వన్ మోర్ రెడ్ కలర్ పైన అయితే తీసుకున్నాను, మీరు చూడొచ్చు. అండ్ ఇది కూడా డిజైన్ కాంబినేషన్ అంతా కూడా హెవీ గ్రాండ్లో అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చింది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వీవింగ్ కాంబినేషన్స్లో అయితే కనుక వేరియేషన్స్ అయితే ఉన్నాయండి డెఫినెట్గా. అండ్ దీంట్లోనే లాస్ట్ మన టెన్త్ శారీ వచ్చేసి ఇలా తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. నేను మరొకసారి చెప్తున్నాను కదా అండి, ఆల్ ఏజ్ గ్రూప్స్ని బేస్ చేసి అయితే కనుక తెప్పించాను. సో మీరు చూసుకుని మీకు ఏదైతే సూట్ అవుతుంది అనుకుంటారో మీ టేస్ట్ వైజ్, మీ స్కిన్ టోన్ వైజ్, మీ మనసుకు నచ్చింది ఇందులోంచి మేబీ నేను ఒక్కటైనా ఉంటుందని అనుకుంటున్నాను. సో బోనాల కోసం చూస్తుంటే డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. అండ్ లెహెంగాస్ కోసం చూస్తున్నా కానీ డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. అండ్ ఫస్ట్ అయితే ఇంకా ఈ శారీతోనే స్టార్ట్ చేసేసుకుందామండి. అండ్ మన ఫస్ట్ శారీ చాలా బాగుంది. ఇట్లా కలంకారీ ప్యాటర్న్స్లా ఉంటాయండి. ఇది హెవీ గ్రాండ్ పళ్ళులో అలాగే టూ గుడ్ క్వాలిటీలో అయితే కనుక మనకి ఇది ఈ విధంగా అయితే కనుక వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది, చక్కగా ఉందండి అసలు డిజైన్ మీరు చూసుకోవచ్చు. శారీ అంతా కూడా ఇదే డిజైన్ వచ్చింది. పైనేమో మనకి ఇట్లాగా గోల్డ్ కలర్ ఈ ఈ బార్డర్ వచ్చేసి, కిందేమో సేమ్ ఈక్వల్ గోల్డ్ కలర్ బార్డర్తో పాటుగా పైన అంతా కూడా ఈ ఫ్లవర్ డిజైన్ అయితే కనుక తీసుకున్నారు. వెరీ సాఫ్ట్ ఈ material, at the same time premium shiny quality and ఎవరైనా కానీ కట్టుకోవచ్చు అండి. ఇది మనకి బ్రొకెట్లో వచ్చినటువంటి blouse piece and one metre వరకు ఫ్రీగా ఉందండి. ప్లస్ సైజ్ వరకు కూడా హ్యాపీగా కట్టుకోవచ్చు. ఇదంతా కూడా blouse design. So light weight కాన్సెప్ట్లో కాస్ట్లీ లుక్లో కాస్ట్లీ లుక్ ఫ్యాబ్రిక్లో అయితే కనుక రీసెంట్గా మనకి మీషో లాంచ్ చేసినటువంటి ఈ శారీ చాలా కొత్తగా వచ్చింది. డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి అండి. వేసుకున్నప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎవరికైనా కానీ నప్పేటువంటి డిజైన్ ఏనండి. మీరు సింగిల్గా స్టెప్ పెట్టి ఇట్లా వేసుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేశాను. చాలా ఫ్రెష్గా అయితే కనుక మనకి ఇది మీషోలో అయితే కనుక లాంచ్ అయింది. సో వేసుకున్నప్పుడు మనకి లుక్ అనేది ఇలా ఉంటుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ. క్లోజప్ లుక్ ఇస్తా చూడండి మీరు. ఓకే, ఇది మన ఫస్ట్ శారీ. అన్నీ బాగున్నాయి. వాళ్ళు నేను మరొకసారి కూడా చెప్తున్నాను, అన్నీ బాగున్నాయి. రెడ్స్ మొత్తం ఒకటేసారి చూపిస్తానండి మీకు నేను. మిగిలిన అయితే కనుక కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి అయితే కనుక వాటిని చూసేద్దాము. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఈ శారీ అండి. మనకి ఇది కూడా ఆనియన్ పింక్ షేడ్ చెప్పొచ్చు అనుకుంటున్నాను. దాంట్లోనే one of the dark colour చార్ట్కి అయితే కనుక మనకి ఈ పర్టికులర్ కాంబినేషన్ వైన్లో అయితే కనుక బార్డర్ అనేది గోల్డ్ వీవింగ్లో అయితే కనుక వచ్చింది. ఇది సారీ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇదైతే కనుక మనకి దీంట్లో పిస్తా గ్రీన్ కలర్ షేడ్ కూడా అవైలబుల్గా ఉందండి. లైక్ కొంచెం రామా గ్రీన్ లుక్ లాగా అనిపించింది. అండ్ నాకు ఈ కలర్ ఎందుకో చాలా బాగా అనిపించింది యాక్చువల్గా దానికంటే కూడా. సో అందుకే అంటున్నాను కదా, కొన్నిట్లో కలర్ చార్ట్ ఉంది, బట్ నాకు నచ్చిన కలర్స్ ప్రకారంగా నేను తెప్పించాను. ఇది మనకైతే కనుక పళ్ళు వైన్ కలర్ పైన మొత్తం గోల్డ్ బూటీ అండి. ఎక్కడా కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేది బ్యాక్ సైడ్ టర్న్ చేస్తా చూడండి, ఎక్కడ కూడా లేవు, దీనికి కూడా లేవు. సో ఉంటే కనుక నేను ఉందని చెప్పేస్తాను. సో సాఫ్ట్ ఉంది, మన జ్యువెలరీకి కానీ బ్యాంగిల్స్కి కానీ పట్టుకోదు, ఎక్కడ తట్టుకోదు, ప్రాబ్లం లేకుండా అయితే తీసేసుకోవచ్చు. ఇంట్లో ఏమైనా ఇద్దరు డాటర్స్ ఉండి అండర్ బడ్జెట్లో పట్టు లెహంగాలు చేయించాలనుకుంటే ఒకసారి చూడండి. టూ లెహంగాస్ అంటే మన బేబీస్ యొక్క ఏజ్ డిపెండ్స్ అనుకోండి. పెద్ద పిల్లలు అయితే ఫోర్టీన్ ప్లస్ అయితే మీరు ఒకటి చేయించేసేసుకోండి. అండ్ చిన్న పిల్లలు అయితే కనుక మీకు ఈజీగా రెండు అయిపోతాయి అనమాట. చాలా క్యూట్ ఉంటారు. ఇంకా మనం కనుక నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన ఏదైనా కొంచెం కట్ వర్క్ లాంటి దుపట్టా తీసామంటే ముద్దు గుమ్మలల్లే ఉంటారు. రాబోయే శ్రావణ మాసానికి కానీ ఎప్పుడైనా వేసుకున్నప్పుడు కానీ చక్కగా ఉంటారండి బొమ్మలల్లే.
అండ్ ఇలా అయితే కనుక మనకి కంప్లీట్గా శారీ లుక్ అనేది వచ్చింది. ఇది కట్టు చెంగు పాయింట్. ఇదైతే కనుక మనకి శారీ యొక్క బ్లౌజ్ పీస్ అనమాట. ఇది కూడా మీకు వన్ మీటర్ వరకే వచ్చిందండి. హ్యాపీగా అయితే కనుక మీరు మీ డిజైన్ వైజ్గా అయితే కనుక స్టిచ్చింగ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. సో శారీ అయితే కనుక లుక్ అనేది వేసుకున్నప్పుడు ఇలా ఉంటుంది. అండ్ శారీగా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. సో బోర్ అయినప్పుడు మీరు కావాలంటే కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎంత చక్కగా ఉందో చూసారా. ఏ ఏజ్ వరకైనా బాగుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళకి ఏమైనా పెట్టాలనుకున్నా కానీ బాగుంటుంది, మీరు కట్టుకోవాలనుకున్నా కానీ చక్కగా ఉంటుందండి. స్టెప్స్ పెట్టి కట్టినా కానీ చాలా లుక్ క్లాసీ ఉంటుంది. Because colour చాలా క్లాస్గా ఉంది అండ్ ఫ్యాబ్రిక్ వెరీ స్మూత్ ఉంది. క్లోజప్ లుక్లో చూసుకోండి, ఫ్యాబ్రిక్ కాంబినేషన్, డిజైన్, డీటెయిలింగ్ అంతా కూడా ఒకసారి మీకు ఇంకా కూడా అర్థమవుతుందండి. నేను చాలా డీటెయిలింగ్ ఇస్తున్నాను. ఏమైనా డౌట్ ఉందనుకుంటే డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేసేసేయండి, నేను డెఫినెట్గా అయితే కనుక ఆన్సర్ చేస్తాను. అండ్ ఫస్ట్ టైం చూస్తే కూడా తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ చెక్అవుట్ చేయండి. నచ్చితే కనుక ఇమీడియట్గా మన ఛానల్కి ఫాలో అయిపోండి. రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన అండి, ఇది కూడా చాక్లెట్ బ్రౌన్ బార్డర్లో, that two side కూడా బిగ్ బార్డర్స్. ఇప్పుడు మళ్ళీ ఫుల్ ట్రెండ్ అవుతున్నాయండి వెడ్డింగ్ సీజన్స్ దగ్గర నుంచి, మళ్ళీ ఇవే బాగా తీసుకుంటున్నారు, టూ సైడ్ కూడా బిగ్ బార్డర్ ఉండేలాగా. Because కొంచెం వింటేజ్ స్టైల్ అని కూడా చెప్తున్నారు కదా అలాగా. అండ్ ఇదైతే కనుక మనకి చక్కగా ఈ సారీ చూసారంటే డెఫినెట్గా తీసేసుకుంటారు, అంత చక్కగా అయితే కనుక ఉండింది. ఇదైతే కనుక మనకి పళ్ళు అండి, గోల్డ్ లుక్లో అయితే కనుక వచ్చిందనమాట. ఇట్లాంటి శారీస్ నిజంగానే మనకి వింటేజ్ లుక్ ఉండేటువంటి శారీస్ అండి. సో మీరు చూసే ఉంటారు మీ చిన్నప్పుడు అమ్మ దగ్గర, అమ్మమ్మల దగ్గర ఆ టైంలో అయితే కనుక చక్కగా వెండి జరీ శారీస్ మీద అట్లా పట్టు చీరల మీద అయితే కనుక వచ్చేటువంటి ప్యాటర్న్ పైన హెవీ వీవింగ్లో అయితే కనుక వచ్చేవండి. ఇలాంటివి వెండి వెండి దారాలతో నేసినవి, అంటే వెండి జరంచు అవి ఉంటాయి కదా అండి, అలాంటి థీమ్ వైజ్గా అయితే కనుక దీని ఈ పర్టికులర్ ప్యాటర్న్ ఉందని చెప్పొచ్చు. ఇది కూడానండి కట్చంగు పాటలో అయితే కనుక వచ్చి ఉంటుంది. అండ్ ఇదైతే కనుక వచ్చింది ఆల్రెడీ. కొంచెం కోల్డ్ ఉందండి, అటు ఇటు అవుతున్నాయి వర్డ్స్, నాకు అర్థమవుతుంది, కొంచెం ఎక్స్క్యూజ్ చేసేసారండి. ఇంతకుముందు కూడా చెప్పా, త్రీ డేస్ నుంచి కూడా చెప్తున్నాను కొంచెం కోల్డ్ ఇష్యూస్ ఉన్నాయని. చిన్నగా అటు ఇటు ఏమైనా ఉన్నా కానీ వర్డ్స్ ప్లీజ్ అర్థం చేసుకోండి, కొంచెం అటు ఇటు అవుతున్నాయి తెలుస్తుంది. అయితే నేను వెంటనే సరి చేసేసుకుంటున్నాను, అదొకటి ఎక్స్క్యూజ్. సో ఇదైతే కనుక బ్లౌజ్ విత్ బార్డర్లో అయితే కనుక మనకి బార్డర్తో, ఇదైతే కనుక కట్టుచెంగు పార్ట్తో అయితే కనుక మనకి కంప్లీట్గా శారీ లుక్ అనేది అయితే కనుక ఈ విధంగా వచ్చింది. ఇలా ఎంతసేపు పడుకుని ఉండాలన్నా కానీ అవ్వట్లేదండి. త్రీ ఫోర్ డేస్ నుంచి పడుకునే ఉన్నాను, పడుకుని పడుకుని పడుకునే నొప్పులు కూడా వస్తున్నాయి తప్ప సో అనిపించట్లేదు. సో ఏదైనా వర్క్ చేసుకుంటేనే కొంచెం బెటర్ అని మెల్లగా లేచైతే వీడియో పెట్టుకున్నాను. సో మళ్ళీ అంటారు కదా మనోళ్ళు రెస్ట్ తీసుకోండి అని, ఫోర్ ఫైవ్ డేస్ నుంచి తీసుకుంటూనే ఉన్నానండి, ఇక కాదు. సో ఇదైతే కనుక చక్కగా వచ్చింది, అందుకే రీజన్ కూడా చెప్పుకున్నాను. ఇది కూడానండి కాంబినేషన్ చూసారు ఎంత చక్కగా ఉందో, చాలా గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది మనం కట్టుకున్నప్పుడు. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అయ్యో బ్యాక్ సైడ్ కూడా చూపించడం మర్చిపోయాను, ఎక్కడ థ్రెడ్స్ అయితే లేవండి. చక్కని చీర, మీరు డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి. మీ కాంబినేషన్ లుక్ అంతా కూడా ఈ విధంగా అయితే కనుక వచ్చేస్తుంది. హెవీ శారీ అనమాట. ఇది కూడా మనకి అండర్ బడ్జెట్లో అయితే కనుక నైస్ డిజైన్. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ అండి. ఈ శారీ కూడా అయితే కనుక చాలా బాగుండింది. సో ఇలా ఉంటుందన్నమాట శారీ కాంబినేషన్. మనకి చక్కని చీర, చక్కగా హంసల జరీ కాంబినేషన్లో అయితే కనుక మనకి బార్డర్ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా ఈ విధంగా వచ్చేసింది. సో ఇవాళ ఆల్మోస్ట్ అన్నీ కూడా మంచి కాంబినేషన్స్లోనే తీసుకొచ్చాను. మీరు చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది శారీ. ఇది ఇదైతే కనుక మనం శారీ ఒకసారి పళ్ళు నుంచి వెళ్ళిపోదామండి. ఇదైతే కనుక మనకి చిట్టి పళ్ళుతో మనకి కాంబినేషన్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇదైతే కనుక పళ్ళు, బార్డర్ అండ్ మధ్యలో అంతా కూడా ఈ హంసల డిజైన్ ఏదైతే వచ్చిందో ఈ డిజైన్తో అయితే కనుక మనకి లుక్ అనేది కంటిన్యూషన్ శారీ అంతా కూడా ఇలాగే వస్తూ ఈ విధంగానే వచ్చేసిందండి. ఇదంతా కూడా మనకి స్టార్టింగ్ కట్టుచెంగు పాయింట్ లైన్స్తో వచ్చేస్తుంది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ విత్ బార్డర్తో అయితే కనుక వచ్చి ఉండింది అనమాట. కాంబినేషన్ ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వన్ మీటర్ ఉందండి, విత్ బార్డర్తో వచ్చేసింది. కాంబినేషన్ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఓకే, ఇది శారీ లుక్. ఎంత అద్భుతంగా ఉంది చూడండి కలర్, ఎంత ట్రెడిషనల్ కలర్. గోల్డ్ జ్యువెలరీకైనా కావచ్చు, అమ్మవారు కట్టినట్టు ఉందండి. అసలు చెప్పాలంటే కట్టుకుంటే ఎంత లుక్ ఉంటుందో, మీరు కడితే అంత లుక్ ఉంటుంది, నిండు ఉంటుంది అనమాట. అమ్మవారు కట్టినట్టు ఉంటుంది మీన్స్ ఆమె కట్టుకుంటే ఎంత నిండైన లుక్ ఉంటుందో అంత లుక్ ఖచ్చితంగా మనకు కూడా ఉంటుంది. Because colour combination అలా వచ్చింది. రియల్ గోల్డ్కైనా వన్ గ్రామ్ గోల్డ్కైనా చక్కగా ఉంటుందండి, అస్సలు వదిలిపెట్టదు శారీ. నేను ఒకటికి పదిసార్లు చెప్తున్నా, క్వాలిటీ టూ గుడ్ అండి, అసలు చాలా బాగుంది. నైస్ బార్డర్. ఒకసారి బార్డర్ క్లోజప్ లుక్ చేస్తాను నేను, మీకు చూడొచ్చు. ఏ మాత్రం రియల్ పట్టుకి తీసిపోనట్టుగా అయితే కనుక చాలా మంచి క్వాలిటీ బార్డర్ అయితే దీనికి ఇచ్చిన్నారండి. సో చాలా ట్రెడిషనల్గా మీరు సింగిల్ స్టెప్ అయినా స్టెప్స్ పెట్టుకున్నప్పుడైనా కానీ కట్టుకోవచ్చు, ఏ ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు. ఎక్కడ బ్యాక్ సైడ్ కూడా థ్రెడ్స్ ఎక్స్ట్రా లేకుండా ఎంత ఎంత నైస్ వచ్చిందంటేనండి. So trust me, too good sari, అస్సలు మిస్ చేసుకోకుండా అయితే కనుక తీసుకోవాల్సిన శారీ, మనందరి దగ్గర తప్పకుండా ఉండాల్సిన శారీ. ఓవరాల్గా అయితే కనుక మనకి ఇది లుక్ అండి. ఒకసారి అయితే కనుక క్లోజప్ లుక్లో నేను మీకు మళ్ళీ ఇంకొకసారి sari colour combination, border, design, detailing, quality అంతా కూడా చూపిస్తున్నానండి. మీరు చూసుకోవచ్చు. చక్కగా నెమళ్ళ కాన్సెప్ట్లో అయితే కనుక మనకి శారీ మొత్తం అంతా కూడా కాన్సెప్ట్ అనేది ఇలాగే వచ్చింది. హైలీ రికమెండెడ్, లెహెంగాలకైనా బాగుంటుంది, శారీగా కూడా ఈ శారీ అయితే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ అండి. పింక్ కలర్లో అయితే కనుక వచ్చిన ఈ శారీ సిల్వర్ బూటీస్తో తీసుకున్నారు. కాన్సెప్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా కలర్ అసలు పెడితేనే కాదండి, రియల్గా కూడా మంచి డార్క్ పింక్ పైన వచ్చింది కదా, సో మంచి లుక్ పైన అయితే కనుక ఇది మనకు వస్తుంది, రిచ్ లుక్ అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా హై ఎండ్ ఉందండి. అండ్ వెరీ సాఫ్ట్ మెటీరియల్ పైన ఇది మనకు వస్తుంది. అండ్ దీనికి మీరు కాంట్రాస్ట్లో సిల్వర్ బ్లౌజ్ వేసుకున్నా కానీ చాలా నైస్ ఉంటుంది. అండ్ డైమండ్ రిప్లికాస్, అలాగే C Z stones type of jewellery పెట్టుకుంటే కూడా చాలా అంటే చాలా బాగా మనకి ఈ సారీ అయితే కనపడుతుంది అనమాట.
ఒక్కొక్క శారీకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉందండి చెప్పాలంటే. ఈరోజు మీకు ఇందులో ఏదైతే కనెక్ట్ అవుతుంది, మీకు ఇందులో నుంచి ఏదైతే నచ్చుతుందని మీరు అనుకుంటారో దాన్ని బట్టి మీరు అయితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ మధ్య కాలంలో ఇంకేమైనా ఒకవేళ లేటెస్ట్ కలెక్షన్ వచ్చి ఉంటే కనుక నేను వాటిని కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ట్రస్టెడ్ సెల్లర్స్ నుంచి మీరు చూడండి. ఒకవేళ వాటిలోంచి ఏమైనా కావాలనుకున్నా హ్యాపీగా తీసేసుకోండి. సో టైం వచ్చేసింది, ఇప్పుడు బోనాలు ఇవన్నీ వచ్చేసాయి కాబట్టి అందరికీ కూడా కొత్త వాటి కోసం చూస్తూ ఉంటారు. టెంపుల్స్కి వెళ్ళాలన్నా లేకపోతే మనం అమ్మవారికి ఇవ్వాలన్నా, సో పెద్దవాళ్ళకి పెట్టాలన్నా పిల్లలకి లెహంగాలు చేయించాలన్నా ఈ పర్టికులర్ కాన్సెప్ట్ శారీస్ అయితే బాగుంటాయి. ఇదైతే మాత్రం కంటిన్యూషన్ పైన మనకి రన్నింగ్లోనే బ్లౌజ్ వచ్చేసిందండి. ఇది కూడా కుట్టించుకోండి, సమ్ టైమ్స్ సెల్ఫ్ వేసుకుంటే బాగుంటుంది. సో మీరైతే ఇలా కూడా కుట్టించి అలా కూడా వేసుకోవచ్చు. సిల్వర్ బ్లౌజ్తో కట్టు చెంగు పాయింట్ అండి, ఒక వన్ మీటర్ వరకు వచ్చేసి ఇదంతా కూడా శారీ అనేది ఈ విధంగా వచ్చేసింది అనమాట. ఇదైతే కనుక కంప్లీట్ ఇంకా పళ్ళుతో శారీ అనేది ఇలా ఎండ్ అవుతుంది. చక్కగా ఉంటుందండి వేసుకుంటే, సింగిల్ పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. టెంపుల్స్ కావచ్చు, చిన్న చిన్న పార్టీస్కి ఏ దానికైనా కానీ చక్కగా అయితే కనుక కట్టుకొని వెళ్ళొచ్చు. బ్రైట్ పింక్ పైన షైనీ ఫ్యాబ్రిక్ పైన వచ్చిందనమాట. సో ఎంత నిండుగా ఉందో చూసారు కదా అండి. ఇది కెమెరా కన్నా ట్రస్ట్ మీ రియల్గా ఇంకా బాగుంది. ఓకే, ఒక్కసారి మీ క్లోజప్ లుక్లో మరి నేను ఫ్యాబ్రిక్ అలాగే ఈ డిజైన్ డీటెయిలింగ్ క్వాలిటీ ఫినిషింగ్ అంతా కూడా చూపించేస్తాను, బ్యాక్ సైడ్ కూడా చూపించేస్తాను. సో నచ్చితే డిస్క్రిప్షన్లో లింక్స్ అవైలబుల్గా ఉన్నాయి, సో చెక్అవుట్ చేయండి. నచ్చిందనుకుంటే ఏ తీసుకోవాలనుకున్నా కానీ స్టాక్ అవుట్ అయిపోకముందటనే. ఇప్పుడు సీజన్ కదా అండి, ఇట్లాంటి వాటికి కొంచెం డిమాండ్ ఉంటుంది. మళ్ళీ మీషోలో కాబట్టి ఫటాఫటా అందరూ కూడా ఆర్డర్స్ అయితే కనుక ఇచ్చేస్తారు కాబట్టి, అండ్ తీసి పెట్టుకుంటే కనుక మనకి ఎగ్జాక్ట్ టైంకి కూడా వచ్చేస్తాయి. నెక్స్ట్ అండి, ఎల్లోకి బ్లూ కలర్లో ఒకసారి చూడండి. మెయిన్గా దీని బార్డర్ చూసారంటే ఫిదా అయిపోతారండి. అంత మంచి క్వాలిటీ బార్డర్ అయితే కనుక క్వాలిటీ జరీలో వచ్చింది ఈ శారీ. చాలా నైస్ శారీ అండి, అస్సలు మిస్ చేయొద్దు. శారీ నచ్చితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. లెహంగాలు కూడా చాలా బాగుంటుంది. చక్కగా బ్లూ కలర్ దుపట్టా వేసుకుంటే చక్కగా ఉంటుందండి. ఇది శారీగా బాగుంటుంది, అలాగే మనకి లెహంగాలకి వాటికి కూడా బాగుంటుంది అనమాట. ఇది శారీ. ఇది కాంబినేషన్ బ్లౌజ్ అయితే కనుక ఇలా వచ్చేస్తూ శారీ అంతా కూడా మనకి నైస్ వీవింగ్ పైన అండి. ఇది మిల్ పైన మనకి తయారై వచ్చింది కాబట్టి ఎక్కడ కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ ఉండటం అట్లాంటి ముచ్చట ఏం లేదు. సో ఇదైతే కనుక బ్యాక్ సైడ్ చాలా బాగుంది, నైస్ వీవింగ్ పైన అయితే కనుక ఇది మనకైతే వచ్చేస్తుంది అనమాట. సో మనకి శారీ అంతా కూడా లుక్ అనేది ఇలా వస్తుంది. బ్లూ కలర్ మగ్గం వర్క్ బ్లౌజ్లు వేసుకున్నా కానీ చాలా చక్కగా ఉంటుందండి. నైస్ కలర్ చూసారా అసలు ఎంత బాగుందో. ఇది పెట్టినా మన పేరు ఉంటుందండి, కట్టుకున్నా మనకి చాలా అందంగా కనపడుతుంది, అమ్మవారికి చదివించినా చాలా బాగుంటుంది, పిల్లలకి లెహంగాలుగా కుట్టిపించినా కానీ చాలా బాగుంటుంది. ఏ రకంగా చూసినా కానీ ఈ శారీలో ప్లస్లే తప్ప నో మైనస్. ఎల్లో బాగోదేమో అనుకున్న వాళ్ళు కూడా దుపట్టాతో అలాగే శారీగా కట్టుకుంటే బ్లౌజ్తో హైలైట్ చేయొచ్చు. సూపర్ డూపర్గా అయితే కనుక కనపడుతుంది అనమాట. ఆఫ్టర్ మీరు ఏది చేయించుకున్నా ఓవరాల్ లుక్ అయితే మనకి. అలాగే sari combination, weaving, fabric quality, border అన్నీ కూడా ఒకసారి అయితే కనుక మీరు చూసుకుంటే ఒకసారి నేను శారీ లెంత్ అంతా కూడా మీకు ఇలాగా చూపించేస్తాను. ఇదంతా కూడా శారీ లెంత్ అండి. ఇది మనకి బ్రోకెట్లో అయితే కనుక మనకి బార్డర్ అయితే కనుక ఈ విధంగా, సారీ మన బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా వచ్చింది. ఇది మనకి అయితే కనుక బ్లౌజ్ స్టిచ్ ఉల్టా ఉందండి. మనం శారీ బ్లౌజ్ అంతా కూడా కరెక్ట్గానే చూస్తున్నాము, రివర్స్లో ఇచ్చి కుట్టడం వల్ల నేను ఆలోచిస్తున్నాను కరెక్ట్గానే చూపించానా అనేసి. ఇలా ఇలా ఇచ్చారనమాట. సో ఇది ఎలాగూ తీసేస్తాం కాబట్టి అటాచ్కి ఏం ప్రాబ్లం లేదు. ఇదైతే కనుక ఓవరాల్గా లుక్, బార్డర్ పైనది కింద బార్డర్తో కంప్లీట్గా బ్రోకెట్ బ్లౌజ్తో అయితే కనుక వచ్చినటువంటి చక్కని చీర. అండ్ ఈరోజు నేను కట్టుకున్న చీర కూడా మొన్న మనం ఫ్లిప్కార్ట్ శారీస్ ఇచ్చామండి, చూసారో లేదో. అందులో అయితే కనుక one of the beautiful sari అండి. ఎంత ఫ్లోయి ఉందంటే ఇట్లా ముట్టుకుంటే జారిపోతుంది అసలు. కుర్చీలు మాత్రం నాలుగు సార్లు పెట్టానండి ఇవాళ, అంత ఫ్లోయి కాన్సెప్ట్లో ఉంది. రెగ్యులర్ యూజ్కి చాలా బాగుంటుంది, చాలా స్లిమ్గా కూడా కనపడతాం కట్టుకుంటే. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా చక్కగా ఉంది. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి. దీని లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. సో నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్తో అయితే కనుక జస్ట్ ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్ చేశాను. బట్ ఓవరాల్గా అయితే కనుక శారీ అయితే బాగుంది లైట్ వెయిట్ కాన్సెప్ట్లో. ఇప్పుడు మనం రెడ్స్ చూద్దాము. ఫస్ట్ రెడ్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ వేరియేషన్స్ అయితే ఉన్నాయండి దీంట్లో మనకి. సెకండ్ రెడ్ మీకు చూపిస్తాను నేను ఇప్పుడు, ఎక్కడ ఎక్కడ ఎలా వచ్చాయి ఏంటి అనేది కూడా అప్పుడు మీకు తెలుస్తుంది వీటిలో వివరంగా. ఇది థర్డ్ అండ్ ఇదైతే కనుక ఫోర్. ఈ నాలుగు కూడా రెడ్సే, రెండు మొత్తం నాలుగు కూడా ఒకటే షేడ్, మళ్ళా జరీస్ కూడా ఒకటే షేడ్ మరి. అలాగే దీనిలో వచ్చిన డిజైన్ మాత్రమే డిఫరెన్స్ అండి, అన్నీ కూడా ఒకటే. మీరు చూసుకున్నట్లయితే కలర్, షేడ్, కాంబినేషన్ అంతా ఒకటే, డిజైన్స్ వీవింగ్ మాత్రమే డిఫరెన్స్. ఇప్పుడు మనం ఆ డిజైన్స్ ఏమేం డిఫరెన్స్ ఉందో అయితే కనుక చూద్దాము. మీకు నచ్చిన డిజైన్ బట్టి అయితే కనుక మీరు తీసేసుకోండి. సో ఇదైతే కనుక ఇది కూడానండి శారీగా కట్టుకున్న, అమ్మవారికి పెట్టినా, మీరు కట్టుకున్నా కానీ, లెహంగాస్ చేయించినా కానీ బాగుంటాయి. ట్రెడిషనల్ లుక్ అయితే ఉట్టి పడతాయండి వీటికి. గోల్డ్ జ్యువెలరీకి బాగుంటాయి, సింపుల్ బ్లాక్ బీడ్స్ పైన బాగుంటాయి, హెవీగా రెడీ అయినప్పుడు కూడా బాగుంటాయి. అలాగే యంగ్స్టర్స్ కట్టుకుని చక్కగా ముద్దుగా స్టెప్స్ అవి శారీని చక్కగా ప్రెస్ చేసి నీట్గా కట్టుకుని, అలాగే అరవంకీలు వడ్డాణం అలా పెట్టుకుని రెడీ అయితే ఎంత బాగుంటారు లక్ష్మీదేవులలో తిరుగుతుంటే చక్కగా ఉంటుందండి అసలు. డెఫినెట్గా ట్రై చేయండి, లేకపోతే కూడా తీసి పెట్టుకోండి. సో ఇలాంటివి ఎప్పుడైనా ట్రెడిషనల్గా టెంపుల్స్కి ఇట్లా రెడీ అయినప్పుడు చాలా బాగుంటుందండి లుక్ అనేది. రెండు బ్లౌజులు చేయించుకోండి. ఒకవేళ మామ్ వేసుకున్నప్పుడు మామ్ సైజుగా ఒక బ్లౌజ్ రెడ్లో ఏదైనా ఎంబ్రాయిడరీ వర్క్తోని, అండ్ డాటర్ చేయించుకున్నప్పుడు ఇట్లా సెల్ఫ్ క్యూట్గా షార్ట్ లెంత్ స్లీవ్స్ అలా పెట్టుకుని చేయించుకుంటే చాలా చక్కగా ఉంటారు. ఓకే, ఇదైతే కనుక పళ్ళు అండి ఇలా ఉంటుంది. అండ్ ఇదైతే కనుక బార్డర్ ఇలా ఇక్కడ వరకు అయితే కనుక మనకి బార్డరే వచ్చిందండి, కరెక్ట్గా జాణ లెంత్ టూ సైడ్ కూడా అదే ఉంది. అండ్ ఇదేంటంటే మనకి ఈ మధ్యలో వీవింగ్ అయితే గుర్తుపెట్టుకోండి అండి, ఎందుకంటే ఇప్పుడు మనం సేమ్ దానిలోనే నాలుగు చూడబోతున్నాం మనం. ఇది ఎలా వచ్చిందంటే లైన్స్ వైజ్గా అయితే కనుక మామిడి పిందెలు, లోటస్ అండ్ స్వస్తిక్ డిజైన్లో ఒక డిజైన్, స్వస్తిక్ కాదు యాక్చువల్గా అది ఒక రంగోలీ స్టైల్ వేశారు వీవింగ్. ఎక్కడ కూడా మళ్ళీ బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవు, ఇది బ్యాక్ సైడ్ ఓకేనా. ఇదంతా కూడా శారీ అనేది మనకి ఇలాగే వెళ్తుందనమాట. ఇదంతా కూడా శారీ అండి, ఇలా ఉంటుంది. కట్టుచెంగు దగ్గర అయితే శారీ హెవీ కాకోకుండా కాస్త అయితే కనుక మనకి ఇలా లైన్స్ మీద వన్ మీటర్ వరకు ఇలా ఇచ్చారు. ఇదైతే కనుక మనకి బ్లౌజ్కి అయితే కనుక ప్లెయిన్ పైన ఇచ్చారండి. వర్క్ బ్లౌజ్ వేసుకోండి ఇంకా అదిరిపోతుంది మీకు. ఇదైతే మాత్రం శారీ. ఇది మన ఫస్ట్ రెడ్ కాంబినేషన్ శారీ ఇలా వచ్చేస్తుంది. చూసారు అసలు ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంటుందండి. వేసాక లుక్ కూడా చక్కగా వచ్చింది. మీరు చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది. స్టెప్స్ పెట్టి కట్టాలండి, కట్టేసి చక్కగా వడ్డాణం అవన్నీ పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. గ్రాండ్ అనమాట శారీ. ఇలా ఉంది. ఇది మన ఫస్ట్ శారీ. ఇవాళ రెడ్లోనే మీకు చాలా వెరైటీస్ షేర్ చేస్తాను, ఈ ఫెస్టివల్ కోసం అయితే తెప్పించాను. ఇదైతే కనుక అండి ఇలా ఫ్లవర్ డిజైన్ పైన అయితే వచ్చేసింది. సో చూసుకోవచ్చు మీరు. ఇది నేను షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి, అండ్ ఇంకా డీటెయిలింగ్గా కూడా ఇచ్చాను దానిలో కూడా. షార్ట్ వీడియోలో ప్రాబ్లం ఏంటంటే లింక్స్ ఇవ్వలేమండి, క్యూఆర్తోనే మేనేజ్ చేయాలి. ఇక్కడైతే మీరు ఫుల్ వీడియోలో చూసుకుంటే లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం కాబట్టి ఈజీగా తీసుకోగలుగుతారు. ఇది పళ్ళు అనమాట. ఇదంతా కూడా ఈ ఫ్లవర్ డిజైన్ అనేది శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇది ఓవరాల్గా అయితే కనుక మనకి శారీ రెడ్లోనే, ఇది కూడా బిగ్ బార్డర్, బార్డర్ కూడా తేడా వచ్చింది దానికి దీనికి మనకి ఇలా ఫ్లవర్ కాన్సెప్ట్తో అయితే కనుక ఉంటుంది. ఇది కూడా ఎక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవండి బ్యాక్ సైడ్లో. ఈ ఫ్లవర్ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా మీరు ఒకసారి క్లోజప్ లుక్లో చూసుకున్నారంటే మీకు మొత్తం ప్యాటర్న్ అయితే అర్థమవుతుంది ఎలా ఉందనేసి. బ్రైట్ రెడ్లో అయితే కనుక ఇది బ్యాక్ సైడ్ చక్కని కాంబినేషన్ పైన మనకి ఈ సారీ కూడా ఇలా వచ్చేస్తుంది. సో చూడండి అండి, నచ్చితే మాత్రం డెఫినెట్గా ట్రై చేయాల్సినటువంటి ఒక బ్యూటిఫుల్ సారీ, అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఓవరాల్గా అయితే కనుక మనకి టూ సైడ్ ఈక్వల్ బార్డర్ పైననే ఈ సారీ కూడా వస్తుంది. సేమ్ ఇందాక ముందు ఎలా చూసాము, ఒక వన్ మీటర్ వరకు లైన్స్లో కట్ చెంగు, అలాగే ప్లెయిన్లో అయితే కనుక మనకి ఈ విధంగా బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. దాంతోపాటే మనకి బార్డర్ కానీ హ్యాండ్స్ కానీ యూస్ చేసుకోవడానికి బ్లౌజ్కి అయితే కనుక ఎక్స్ట్రాగా యాడ్ చేసి ఇచ్చారనమాట. ఇది ఒక కాంబినేషన్ అండి. రెడ్లోనే ఇది ఫ్లవర్ డిజైన్ స్టైల్, అదేమో లైన్స్ పైన మనకి తామరలు అలా వచ్చింది కదా, అదొకటి ఇదొకటి. ఇదేంటంటే చిన్న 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 బూటీస్లా ఉంటాయండి. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇట్లా అవన్నీ లైన్స్ లైన్స్గా వచ్చేసి అందులోనే ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్ అయితే కనుక ఇచ్చేస్తున్నారు. ఇది ఒక డిజైన్ ఓపెన్ చేస్తాను నేను మీకు, ఇది కూడా ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను. ఇలా ఉంటుంది శారీ.
అన్నీ బాగున్నాయండి ఈరోజు కాన్సెప్ట్స్. ఓకే, ఇది ఉంది కదా, ఇది ఇంతకుముందు మనం చూసినట్టుగానే సేమ్ పళ్ళు అంతా కూడా ఇలాగే ఉంది. అలాగే బ్లౌజ్ అయితే కనుక సేమ్ బార్డర్ బేస్ చేసుకుని ఇంతకుముందు మనం చూసినట్టుగా అయితే కనుక బ్లౌజ్, అలాగే దానికి వచ్చినటువంటి బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్ యొక్క డీటెయిలింగ్ ఇక్కడే ఇచ్చేసాను. అండ్ ఇదైతే కనుక కట్టు చెంగు, ఇదంతా కూడా శారీ ఇలా ఉంటుంది. నో ఎక్స్ట్రా థ్రెడ్స్ అండి. బ్యాక్ సైడ్ కూడా ఏం థ్రెడ్స్ లేవు. బ్రైట్ రెడ్ పైన అయితే కనుక ఇదొక డిజైన్ పైన అయితే కనుక వచ్చింది. మీరు కాస్త క్లోజప్ లుక్లో కూడా చూసుకోవచ్చు. గోల్డ్ డిజైన్ పైన అయితే ఎక్కువగా వచ్చిందండి. బ్రైడల్ అలాంటి వాళ్ళకి ఏమైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కూడా బాగుంటుందండి. అలాగే లెహెంగాస్ అట్లా ఏమైనా చేయించుకోవాలనుకున్నా కూడా, పట్టు గౌన్స్ స్టైల్లో చేయించుకోవాలనుకున్నా కూడా ఇవి కూడా బాగానే ఉంటాయి. ఇది ఒక రెడ్ అనమాట. సో మీకు ఏ రెడ్ కనెక్ట్ అయితే దాన్ని బట్టి తీసుకోండి. క్వాలిటీ ఒకటే, మెటీరియల్ ఒకటే, షేడ్ ఒకటే, ఓన్లీ మారిందల్లా వీవింగ్ మాత్రమే మారింది డిజైన్స్. ఇది మన టెన్త్ సారీ. లాస్ట్ రెడ్స్లో అయితే కనుక ఇది ఒక షేడ్ అని చెప్పొచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. ఓకే, సో నాకైతే ఫస్ట్ చూపించిన రెడ్, ఈ రెడ్ అయితే డిజైన్స్ చాలా బాగా చాలా బాగుందండి. సో చక్కని శారీ అనమాట. ఇది మన టెన్త్ శారీ. సో ఇది కూడా మీకు చాలా బాగుంటుందనేది నేనైతే అనుకుంటున్నాను. నా చాయిస్ నచ్చే వాళ్ళకి కూడా ఇది తప్పకుండా నచ్చుతుంది శారీ అయితే కనుక. చక్కగా ఇది ఒక ప్యాటర్న్లో అండి. ఇది కూడా same equal border, same red పైన అట్లా gold colour zari weaving and బ్రైట్లో అయితే కనుక వచ్చిందనమాట. సో మీరు శారీగా కూడా కట్టుకోవచ్చు, తర్వాత కన్వర్ట్ చేసుకోవాలనుకుంటే లెహెంగాస్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో బ్రైట్ రెడ్ అనమాట, చాలా ట్రెడిషనల్ కలర్. ఎవ్వరు కట్టుకున్నా ఏ అమ్మాయికైనా కానీ చక్కగా ఉంటాయండి. సో ఓవరాల్గా అయితే మాత్రం ఇవన్నీ కూడా ఈ వస్తున్నటువంటి బోనాలకి మీకు ఎగ్జాక్ట్గా కనెక్ట్ అవుతాయని అనుకుంటు నేనైతే మీషోలో కొత్తగా లాంచ్ అయినటువంటి ఈ టెన్ బ్యూటిఫుల్ శారీస్ అయితే మీకు షేర్ చేయడానికి తీసుకొచ్చాను. సో నచ్చాయని అనుకుంటున్నాను. ఇలా చూడొచ్చు బ్యాక్ సైడ్. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం కూడా మర్చిపోవద్దండి. అన్ని లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. కట్టు చెంగు అనమాట. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ విత్ బార్డర్తో అయితే కనుక వచ్చింది. తీసి పెట్టేసుకుంటే ఆనాటి వరకు మీరు బ్లౌజ్ అది కూడా చేంజ్ చేసుకోవచ్చు అండి. లేదు మగ్గం వర్క్లో ఏమన్నా ఎంబ్రాయిడరీ వర్క్లో అలా చూసుకునే ఏదైనా ప్లానింగ్ ఉన్నా కానీ మనం చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది మన లాస్ట్ శారీతో ఇక ఈరోజు మన వీడియో అయితే కనుక ఎండ్ చేసేస్తున్నాము. సో ఛానల్ ఒకసారి చూడండి, ఇంకా కూడా ఫాలో అవ్వకుండా ఉన్నట్లయితే కనుక చెక్అవుట్ చేయండి. నచ్చితే తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. లైక్ మనం చూపించేటువంటి కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా మీరు ఛానల్కి ఫాలో అయ్యి పక్కనే వచ్చే బెల్ సింబల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. సో ఇది మన video. Take care, happy shopping, bye friends.